ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించి అన్ని కులాలకు న్యాయం చేయాలి. చేయాలి. జై మాదిగా. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ద్వారా అన్ని కులాలకు సమన్వయం చేయాలి, చేయాలి. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.
చెప్పనా?
ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు పద్మశ్రీ సామాజిక పరివర్తకులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా మండల కేంద్రాల్లో జరుగుతున్నటువంటి నిరసన రిలే దీక్షల్లో భాగంగా ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఈరోజు కలెక్టర్ కార్యాలయం ముందు ఆరో రోజు నిరసన దీక్షలు కొనసాగుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రధానమైనటువంటి రెండు డిమాండ్ల మీద ఈ యొక్క నిరసన దీక్షలు జరుగుతున్నాయి. కాబట్టి ఏది ఏమైనా ఈ యొక్క దీక్షల ఉద్దేశం దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఆగస్టు 1, 2024 నాడు సుప్రీంకోర్టు తీర్పిచ్చి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు చట్టబద్ధత మన ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ద్వారా అందరికీ సమన్వయం జరుగుతుందని మరియు అన్ని వర్గాలకు మేలు జరుగుతుందని, ఇది రాష్ట్రాలు చేసుకునే అధికారం ఉన్నదని సుప్రీంకోర్టు తీర్పిస్తే నిండు శాసనసభలో అదే రోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందిస్తూ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు కాంగ్రెస్ పార్టీ మరియు ప్రభుత్వం కట్టుబడి ఉందని, సుప్రీంకోర్టు తీర్పును అమలు చేస్తామని, 3 దశాబ్దాలుగా మాదిగ ఉపకులాలు తమ రిజర్వేషన్ల వాటా కోసము అనేక పోరాటాలు చేస్తున్నారు. ఆ పోరాటాలకు ముగింపు పలకాలి అనే ఉద్దేశంతో ఇచ్చిన ప్రతి ఉద్యోగంలో కూడా నోటిఫికేషన్లు ఇచ్చిన దాంట్లో కూడా వర్గీకరణను అమలు చేస్తామని చెప్పి నేడు అది విస్మరించి వేలాది ఉద్యోగాలు అనగా group 1, group 2, group 3, hostel welfare warden పోస్టులు మరియు జూనియర్ లెక్చరర్ పోస్టులు, జేఎల్ జూనియర్ లైన్మెన్ పోస్టులు మరియు అనేకమైనటువంటి మరియు డిఎస్సి అనేకమైనటువంటి వేలాది ఉద్యోగాలను భర్తీ చేసి తాను చెప్పిన మాటలకే తను విలువనీయకుండా సుప్రీంకోర్టు తీర్పును అమలు చేస్తామని అమలు చేయకుండా వర్గీకరణను చట్టబద్ధత కల్పిస్తామని కల్పించకుండా మాదిగలకు నిజంగా అన్యాయం చేసినటువంటి పరిస్థితి కనబడుతున్నది. అయినా కూడా మాదిగ జాతి ఇంకా పోరాటాలు చేస్తూ నిరసనలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నదనంటే మేము చేసిన ఈ 30 ఏళ్ల పోరాటమే మాకు విద్యా రంగంలో అన్యాయం జరుగుతుంది, ఉద్యోగ రంగంలో అన్యాయం జరుగుతుందనే ఈ పోరాటానికి ముగింపు చెప్తానన్న పెద్దలుగా మీరు ఉన్నారు. మీరు చెప్తామని నిండు శాసనసభలో మాట్లాడి కూడా దాన్ని మీరు విస్మరించి మాలలో ఎదిగినటువంటి రాజకీయ స్వార్థపరుల ఒత్తిడికి తలొగ్గి మాదిగలకు తీరని అన్యాయం చేసిండ్రు. అయినా కూడా మాదిగ జాతి కోసమే మీరు ఏదో భ్రమల్లో పెట్టే మాటలు మాట్లాడిండ్రు. ఏ మాదిగలైతే మిమ్మల్ని రాజకీయంగా ఈ స్థాయిలో ఎదిగేయడానికి అవకాశాలు కల్పించడానికి దారితీసిందని మీరే చెప్పారు. నేను ఎంపీటీసీ నుంచి మరియు జెడ్పీటీసీ నుంచి, ఎమ్మెల్సీ నుంచి, ఎమ్మెల్యే నుంచి పిసిసి అధ్యక్షుడుగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మాదిగలు నాకు వెన్నంటి ఉన్నారు. ప్రతి సందర్భంలో వారి అండదండలు నాకు ఉన్నాయని పదే పదే అనేక మాదిగలు నిర్వహించినటువంటి సభలు, సమావేశాలలో అనేక వేదికల మీద మాట్లాడిన మీరు మరి అదే ఆ స్థాయిలో మాట్లాడి మరియు నా సొంత కులం నాకు అండగా ఉన్నదో లేదో కానీ మాదిగలు మాత్రము నిండు మనసుతో నన్ను ఆశీర్వదిస్తే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానని చెప్పిన మీరు ఆ జాతిని మీరు అగౌరవపరిచే విధంగా, ఆ జాతిని అణగదొక్కడం విధంగా ఏ మాలలైతే వర్గీకరణ అడ్డుకుంటున్నారో ఆ మాలల యొక్క స్వార్థ బుద్ధితో మీరు తలొగ్గి మాకు అన్యాయం చేసిండ్రు. గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, ఇకనైనా కానీ ఇప్పుడు మీరు ఈ రోజు నిండు శాసనసభలో మీరు మాట్లాడిన మాటల ప్రకారంగా, మీరు చేసినటువంటి ఏదైతే ఇచ్చిన హామీల ప్రకారంగా ఈరోజు బడ్జెట్ సమావేశంలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మీద మీరు బిల్లు ప్రవేశపెడుతున్నారు కాబట్టి ఆ ఏబిసిడి కేటగిరేషన్గా చేయాలని చెప్పేసి సందర్భంగా మాదిగలు తెలంగాణ రాష్ట్రంలో 32 లక్షల పైన ఉన్నటువంటి మాదిగలకు 11% రిజర్వేషన్ ఇచ్చే విధంగా, అదేవిధంగా మరియు ఏదైతే మాదిగల నుండి మరియు బుడగ సంఘాలు మరియు ఇతర ఇతర కులాలను తీసి గ్రూప్ 1గా చేశారో మరియు గ్రూప్ డిగా మరియు నేతకాని మారు సంఘాలను కూడా చేసి ఏబిసిడి కేటగిరేషన్ చేసి మాదిగలకు రావాల్సినటువంటి న్యాయబద్ధమైనటువంటి జనాభా తమాషా ప్రకారంగా రిజర్వేషన్ 11% పెంచాలని, అదే సందర్భంలో ఇప్పటికే వేలాది ఉద్యోగాలు మా కళ్ళ ముంగడ పోయి మాకు అన్యాయం జరిగింది, ఇక నుండైనా కానీ ఇచ్చే ప్రతి ఉద్యోగాలు కూడా మాదిగలకు న్యాయం చేయాల్సిందిగా ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏబిసిడి కేటగిరేషన్ చేయాలి, ఇచ్చే ప్రతి ఉద్యోగంలో కూడా అవకాశం ఇవ్వాలి, దీన్ని ఈ ముగింపు చేసే దిశగా మీరు ముందుకెళ్లాలని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సందర్భంలో మందకృష్ణ మాదిగ గారి మీద మరియు ఎమ్మార్పీఎస్ ఉద్యమం మీద మీరు నిజమైనటువంటి విశ్వాసత, విశ్వనీయత ఉన్నట్లయితే, కృతజ్ఞత ఉన్నట్లయితే అది ఈ సందర్భంగా మీకు అంది వచ్చిన అవకాశం కాబట్టి ఇది చేసుకొని మాదిగ గుండెల్లో చిరస్థాయిగా మీరు మిగిలిపోవాలంటే 11% రిజర్వేషన్ ఇచ్చేసి ఇప్పుడు ప్రకటించిన ఉద్యోగాలలో కూడా మాదిగలకు సమానమైనటువంటి రిజర్వేషన్ను వర్గీకరించి మరియు మా జనాభా తమాషా ప్రకారం మా ఉద్యోగాలు మాకు రావాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో మా యొక్క ఉద్యమాన్ని, ఈ యొక్క పోరాటాలను ఏ విధంగా అయినా కానీ మేము కొనసాగిస్తూ ముందుకు పోతామని సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం మరియు ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము, ఏబిసిడి కేటగిరేషన్తో పాటు ఉద్యోగాలలో కూడా అవకాశాలు కల్పించాలని కోరుతూ ఈ సందర్భంగా ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి మరి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి కూడా ఇది చేస్తున్నాము. లేని పక్షంలో 70 లక్షల మంది మాదిగలు రేపు భవిష్యత్తులో రాజకీయంగా ఏ రకమైనటువంటి మీరు నిలదొక్కుకోవాలన్నా మాదిగల శక్తి మీకు అవసరం. కాబట్టి మాదిగలు కోరుకుంటున్నటువంటి వర్గీకరణ చేయాలి తప్ప ఏదో ఎవరి ఒత్తిడితోనో వాళ్ళు చెప్పే వర్గీకరణ మీరు చేయొద్దని మాదిగలు న్యాయబద్ధంగా 30 ఏళ్ళుగా ఏబిసిడిగా పోరాటం చేస్తున్నారు తప్ప గ్రూప్ 1గా, గ్రూప్ 2గా, గ్రూప్ 3గా కాదు, ఏబిసిగా కూడా కాదు. దీనిని మీరు అర్థం చేసుకోవాల్సిందిగా మా జనాభాను తగ్గించడం కోసం బుడగ జంగాలను మరియు ఇతర కులాలను ఒక పక్కన చేర్చారు, గ్రూప్ 1 కేటాయించిండ్లు. వాళ్ళ జనాభా శాతం పెంచుకోవడం కోసము నేత కాని మహర్ కులాలను అక్కడ జనాభాను చూపెట్టుకోవడం కోసం, శాతాన్ని పెంచుకోవడం కోసం ఇది చేశారు. కాబట్టి దయచేసి ఇకనైనా కానీ ఏబిసిడి కేటగిరేషన్ చేసేంత వరకు మరియు ఈ యొక్క చట్టబద్ధతను కూడా తొందరగా ఇంప్లిమెంటేషన్ చేసి అన్ని రంగాలలో మాదిగ ఉపకులాలకు న్యాయం చేసే విధంగా మీరు తోడ్పాటు అందించాల్సిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో ఎంతటి పోరాటాలకైనా సిద్ధమని సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జై మాదిగా, జై మాదిగా.
జై మాదిగ.